ఈరోజు తెలంగాణ భీష్మ పితామహుడు, స్వాతంత్ర సమరయోధుడు, తెలంగాణ తొలిదశ మలిదశ ఉద్యమ పోరాట నాయకుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారి వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రియమిత్రులు రాజారాం ప్రకాష్ సార్ గారు, అలాగే వనపర్తి ఎస్సీ ఎస్టీ బీసీ సంఘ పోరాట నాయకుడు వనపర్తి జిల్లా గంధం నాగరాజు గారు, అట్లాగే Wanaparthy boys school craft teacher minority నాయకుడు బాల్మయ్య గారు, అట్లాగే క్రాఫ్ట్ టీచర్ కురుమయ్య గారు దళిత సంఘ నాయకుడు. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ స్వాగతం పలుకుతూ, మనం తెలంగాణ సాధించుకున్నామంటే ఆ రోజుల్లో ఎందరో మహనీయుల స్ఫూర్తి పోరాటాలు ప్రధానమని చెప్పవచ్చు. అందులో కొండా లక్ష్మణ్ బాపూజీ గారికి ప్రథమ స్థానం ఇవ్వచ్చు. ఇది నిర్వివాద అంశం. ఎందుకంటే కొండా లక్ష్మణ్ బాపూజీ గారు తెలంగాణ తొలిదశ మలిదశ పోరాటాల్లో తన వంతు పాత్ర నిర్వహించి చిరస్మరణీయులయ్యారు. కొండా లక్ష్మణ్ బాపూజీ గారు 1915 సెప్టెంబర్ 27న కొమురం భీం జిల్లా వాంకిడి అనే గ్రామంలో జన్మించారు. 2012 సెప్టెంబర్ 21న ఇదే నెలలో మరణించాడు. ఆయన ఆ రోజుల్లో న్యాయవాద వృత్తిని చేపట్టి నిజాంకు వ్యతిరేకంగా తెలంగాణ ఉద్యమాల్లో పాల్గొంటూ 1969 తెలంగాణ తొలిదశ ఉద్యమంలో పాల్గొని అరెస్టు కూడా అయ్యాడు. అలాగే నిజాంకు వ్యతిరేకంగా ఆ రోజు నిజాం సైన్యం చేస్తున్న రజాకర్ల అకృత్యాలను నిరసించి నిజాంకు వ్యతిరేకంగా పోరాటం చేసి లాఠీ దెబ్బలు తిన్నాడు. 1942 ఆ ప్రాంతంలో క్విట్ ఇండియా వందే మాతర ఉద్యమంలో స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నాడు గాంధీజీతో. ఈ విధంగా అప్పట్లో ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉంటూ 3 సార్లు ఆసిఫాబాద్, తర్వాత కొండూరు, చిన్న కొండూరు, భువనగిరి నుంచి 3 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికై శాసనసభ ఉపసభాపతిగా పనిచేసి మంత్రిగా కూడా వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ మంత్రిగా పనిచేశాడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. ఆ పనిచేస్తున్న క్రమంలో ఆయన మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆయనకు ఆ రోజు ముఖ్యమంత్రి పదవి కూడా రావాల్సింది. మొట్టమొదట కాసు బ్రహ్మానందరెడ్డి మంత్రివర్గంలో ఎమ్మెల్యేగా ఉన్నాడు. తర్వాత జలగం వెంగళరావు తర్వాత ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. అంటే మన పివి నరసింహారావు తర్వాత. అయితే అప్పట్లో ఇందిరాగాంధీ ఈయననే ముఖ్యమంత్రి చేయాలంటే జలగం వెంగళరావుకు ఇవ్వడం జరిగింది కొన్ని రాజకీయ కారణాల వల్ల. ఆ విధంగా ఆయన ముఖ్యమంత్రి కాలేకపోయాడు. కనుక ఆ సందర్భంగా ఆయన వెనుకబడిన సంక్షేమ శాఖ మంత్రిగా ఉండి చేనేత రంగానికి ఎంతో సేవలు చేశారు. కొండా లక్ష్మణ్ బాపూజీ అనగానే మనకు చేనేత రంగ, వెనుకబడిన కులాలకు అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన మహనీయుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. ఆ విధంగా ఆ రోజుల్లో తెలంగాణ వ్యతిరేక పోరాటంలో కమ్యూనిస్టులు పోరాడుతున్నారు. చాకలి ఐలమ్మ పోరాటం చేసింది విష్ణు రామచంద్రారెడ్డి ఆగడాలకు. అప్పుడు కోర్టు కేసు పెడితే వాళ్ళు వీళ్ళందరినీ కోర్టు కేసులో ఆరుట్ల రామచంద్రారెడ్డి, తర్వాత చాకలి ఐలమ్మ, తర్వాత ఈ విధంగా వీళ్ళని జైలు నుంచి తప్పించడం జరిగింది. అంటే కోర్టులో తీర్పు వీళ్ళకు అనుకూలంగా తెప్పించాడు. ఆ విధంగా ఆయన అప్పట్లో హైదరాబాద్ మూసీ నది, ఇప్పుడు నెక్లెస్ రోడ్ అంటారు, అక్కడ జలదృశ్యం అనే నిర్మాణాన్ని చేసుకోవడం జరిగింది. మన ఇప్పుడు పుట్టిన టిఆర్ఎస్ పార్టీ, తెలంగాణ సాధించిన పార్టీ కూడా ఈయన కనుసన్నల్లోనే ఏర్పడింది. కనుక ఈ జలదృశ్యం అనేది ఆయన నివాస భవనం. అందుకే మన తెలంగాణ ప్రభుత్వం ఆయన పోరాటాలకు స్ఫూర్తిగా తెలంగాణ ఉద్యానవన విశ్వవిద్యాలయానికి కొండా లక్ష్మణ్ బాపూజీ తెలంగాణ ఉద్యానవన విశ్వవిద్యాలయం అని పేరు పెట్టడం జరిగింది. ఆ విధంగా ఆయన తెలంగాణ మలిదశ ఉద్యమాల్లో 2009 ఆ ప్రాంతంలో 96 ఏళ్ల వయసులో ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర దీక్ష చేసిండు 96 ఏళ్ల వయసులో. మళ్ళీ ఆ విధంగా ఆయన ఉద్యమంలో తన నిరాహార దీక్ష చేస్తూ మాకు తెలంగాణ కావాలని నినదించిన వాడు ఆ వయసులో. కనుక ఆయన ఈ విధంగా పోరాటాలు చేస్తూ 2012 సెప్టెంబర్ 21న మరణించాడు. ఆసిఫాబాద్లో ఆయన పేరున మెడికల్ కాలేజ్ ఉంది. తెలంగాణలో చాలా ప్రాంతాలకు అంటే ఉద్యానవన విశ్వవిద్యాలయానికి పేరు పెట్టడం జరిగింది. ఈ విధంగా కొండా లక్ష్మణ్ బాపూజీ అంటే తెలంగాణలో ఒక పేరెన్నికగల వెనుకబడిన వర్గాల నాయకుడని చెబుతూ ఆయన ముఖ్యమంత్రి పదవిని కూడా అంటే వచ్చే సందర్భంలో కోల్పోయినా బాధపడలేదు. తర్వాత ఆయన మొట్టమొదట తెలంగాణలో తెలంగాణ ఉద్యమానికి తన మంత్రి పదవి రాజీనామా చేసిన మొట్టమొదటి మహనీయుడు మన కొండా లక్ష్మణ్ బాపూజీ 1969లో. కనుక ఈ విధంగా ఆయన చరిత్ర తెలంగాణలో సువర్ణ అక్షరాలతో లిఖించదగినదని చెప్తూ ముగిస్తున్నాను.
జోహార్ కొండా లక్ష్మణ్ బాపూజీకి.
జోహార్ జోహార్.